ఎడారిలో సెలయేర్లు, జూన్ ఇరవై ఆరో తారీఖు. కొందరు అవిశ్వాసులైననేమి? వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మతగిన వాడు కాకపోవునా? రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం. నా జీవితంలో సంభవించిన ప్రతి మనస్తాపము నాలోని ఏదో ఒక అపనమ్మకం మూలానే అనుకుంటాను. నా గతకాలపు పాపాలన్నీ క్షమాపణ పొందాయి అన్న మాటని నేను నిజంగా నమ్మినట్లయితే నాకు సంతోషం తప్ప మరేముంటుంది? ప్రస్తుత కాలంలో నా జీవితంలో దేవుని శక్తి నిండిందని నా మానసిక స్థితులకు అనుగుణంగా కాక ఎప్పుడూ ఒకే రీతిగా ఉండే దేవుని కృప నా భావికాలం అంతటినీ గొప్ప నిరీక్షణతో వెలిగించిందని, అపనమ్మకం వల్ల నేను దేవుని వాగ్దానాన్ని పరిగణించకుండా కాలు జారుతూ దిగులు పడుతూ ఉన్నప్పటికీ ఆ వాగ్దానం మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుందని, ఆ వాగ్దానపు శ్వేత శిఖరాలు నిత్యత్వపు ఆకాశాల్లోకి తమ తలలెత్తి నిత్యము చూస్తుంటాయని, వాటి పునాదులు యేసు అనే బండ మీద స్థిరంగా ఉన్నాయి అని నేను స్థిరంగా నమ్మి ఉన్నట్లయితే నా బ్రతుకులో ఇక దుఃఖానికి తావేది? దేవుని వాగ్దానాలు ఎప్పుడూ నిలిచే ఉంటాయి. మనమే అపనమ్మకం వల్ల తొట్టుపడుతూ ఉంటాము. ఒక ఎత్తైన శిఖరాన్ని ఎక్కే వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయినంత మాత్రాన ఆ శిఖరం అక్కడ లేకుండా మాయమైపోదు కదా. ఇకపోతే అపనమ్మకం వల్ల దేవుని వాగ్దానం గురించి మనం సందేహిస్తే ఆ వాగ్దానం మన పట్ల నెరవేరకపోవడంలో ఆశ్చర్యం లేదు కదా. అలా అని మనకి విశ్వాసం ఉంది గనక ఆ వాగ్దానాలకి మనం హక్కుదారులమని, మన విశ్వాసమే వాటిని మనకు సంపాదించి పెట్టిందని అనుకోకూడదు. దేవుడు ఒక షరతు పెట్టాడు. వాగ్దానాలు మన పట్ల నిజం కావాలి అంటే ముందు మనం నమ్మాలి. ఎందుకంటే ఇచ్చేవాడు తాను ఏ షరతుల మీద ఇవ్వదలుచుకున్నాడో నిర్దేశించే అధికారం అతనికి ఉంటుంది కదా. ఇది ఎలా సాధ్యం అని ప్రశ్నిస్తూ ఉంటుంది అల్పవిశ్వాసం. ఎలా అనే ప్రశ్న నాలిక చివరే ఉంటుంది. అయితే విశ్వాసం దగ్గర పదివేల ప్రశ్నలకి ఒకే ఒక్క సమాధానం ఉంది. ఆ సమాధానం దేవుడే. ఏ మనిషి ప్రార్థన ద్వారా తప్ప మరే విధంగానూ అంత తక్కువ సమయంలో అంత ఎక్కువ ఫలితాన్ని పొందలేడు. ఒక జ్ఞానం గల మాట ఉంది. ప్రార్థన గురించి యేసు ప్రభు చేసిన బోధకి ఇదే సారాంశం. పరిపూర్ణమైన నమ్మకం ఉన్న మనిషి గనక భూమి మీద ఉంటే ఈ భూలోకపు చరిత్ర పూర్తిగా మారిపోతుంది. దేవుని ఏర్పాటులో, నడిపింపులో ఆ ఒక్క మనిషివి నువ్వే ఎందుకు కాకూడదు?
విశ్వాసం లేని ప్రార్థన అనుదినం మనం మొక్కుబడిగా ఆచరించే చప్పిడి వ్యవహారం అయిపోతుంది, వేషధారణగా మారిపోతుంది. అలా కాక విశ్వాసంతో కూడిన ప్రార్థన మన విన్నపాలను దేవుని సముఖంలో నిలబెట్టే మహాశక్తిగా పనిచేస్తుంది. నీ వ్యక్తిత్వం అంతా నీ ప్రార్థనలో లీనమై దాని ప్రయోజనం గురించి నీలో దృఢ నమ్మకం కుదిరేదాకా అసలు ప్రార్థించకపోవడమే మేలు. నిజమైన ప్రార్థన నీలో ఊపిరి పోసుకున్నప్పుడు భూమి ఆకాశాలు, భూత భవిష్యత్ కాలాలు ఆమేనని పలుకుతాయి. యేసు ప్రభు ఇలాంటి ప్రార్థనలే చేసేవాడు. దేవుని చిత్తానికి అనుగుణం కానివి తప్ప ప్రార్థన సాధించలేనివి ఏవీ లేవు. ఇలాంటి గొప్ప విశ్వాసాన్ని నీవు కలిగి ఉండి దేవుని చిత్తానికి అనుగుణమైనటువంటి ప్రార్థనలు చేసే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.